ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
రష్యా ముడి చమురుపై ఆధారపడటాన్ని తగ్గించే వ్యూహంలో భాగంగా అమెరికా కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. వెనెజువెలా చమురును భారత్కు విక్రయించడానికి ట్రంప్ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు వైట్ హౌస్ అధికారిక వర్గాలు వెల్లడించాయి. అగ్రరాజ్యం రూపొందించిన ఒక ప్రత్యేక వ్యవస్థ ద్వారా ఈ లావాదేవీలు జరుగుతాయని స్పష్టం చేశాయి.
రష్యా నుంచి చమురు కొనుగోలు తగ్గించుకోవాలని భారత్పై ఒత్తిడి తెస్తున్న అమెరికా దానికి ప్రత్యామ్నాయంగా వెనిజువెలా చమురును విక్రయించడానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. అమెరికా నియంత్రణలో ఉన్న కొత్త చట్టం కింద భారత్కు చమురును విక్రయించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు అమెరికా ఇంధన శాఖ కార్యదర్శి క్రిస్టోఫర్ రైట్ తెలిపారు. ఇటీవల వెనిజువెలాపై భారీ ఆపరేషన్ చేపట్టి ఆ దేశాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న అమెరికా ఇప్పుడు చమురు నిల్వలపై పట్టు సాధించేందుకు ప్రణాళికలు రచిస్తోంది. ఈ నేపథ్యంలోనే వెనిజువెలా వద్ద 30 నుంచి 50 మిలియన్ బ్యారెళ్ల చమురును ప్రపంచవ్యాప్తంగా విక్రయించాలని అమెరికా యోచిస్తోంది. దీని విలువ సుమారు $2 బిలియన్ ఉంటుందని అంచనా. అందులో భాగంగా వెనిజువెలా చమురును భారత్కు అమ్మడానికి అమెరికా సిద్ధంగా ఉందని క్రిస్టోఫర్ రైట్ తెలిపారు. వెనిజువెలా చమురుపై అమెరికా రిఫైనరీలే కాకుండా ప్రపంచ దేశాలు కూడా ఆసక్తి చూపిస్తున్నాయని పేర్కొన్నారు. వెనిజువెలా నుంచి సేకరించిన చమురును మార్కెట్ ధరకే విక్రయిస్తామని, ఆ డబ్బు తమ నియంత్రణలోనే ఉంటుందని క్రిస్టోఫర్ రైట్ వెల్లడించారు. ఆ డబ్బును వెనిజువెలా, అమెరికా ప్రజల ప్రయోజనాల కోసం ఉపయోగిస్తామన్నారు. చమురు నిల్వలను నౌకల ద్వారా రవాణా చేసి నేరుగా అమెరికా ఓడరేవుల్లో దించనున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం నిల్వ ఉన్న చమురుతో పాటు భవిష్యత్తులో వెనిజువెలాలో ఉత్పత్తి అయ్యే చమురును కూడా అమెరికానే విక్రయించనుందని స్పష్టం చేశారు. ఈ చమురు కేవలం అమెరికాకే కాకుండా ప్రపంచంలో ఉన్న దాదాపు అన్ని దేశాలకు విక్రయిస్తామని పేర్కొన్నారు. అమెరికా ఆంక్షలు విధించకముందు వెనిజువెలా నుంచి ముడి చమురును అత్యధికంగా కొనుగోలు చేసే దేశాల్లో భారత్ కూడా ఒకటిగా ఉండేది. వెనిజువెలా నుంచి వచ్చే హెవీ క్రూడ్ ఆయిల్ ను శుద్ధి చేసే సామర్థ్యం భారతీయ రిఫైనరీలకు ఉంది. అయితే ఆర్థిక సంక్షోభంతో పాటు ఇతర దేశాల ఆంక్షలతో వెనిజువెలా నుంచి చమురు దిగుమతులను భారత్ తగ్గించుకుంటూ వస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలు ఉన్న దేశంగా వెనిజువెలాకు గుర్తింపు ఉంది. ఇప్పుడు అమెరికా నేతృత్వంలో చమురు విక్రయించడం వల్ల అంతర్జాతీయ మార్కెట్లో ధరలు స్థిరపడటంతో పాటు భారత్ వంటి దేశాలకు ఇంధన భద్రత లభిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు.